నమస్కారం, Rudra News కు స్వాగతం. బాల్య దశ నుండే విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలలో నైపుణ్యాన్ని పెంపొందిస్తూ ధైర్యం, పట్టుదల, కృషి, సాధించగలనని దృఢ సంకల్ప దీక్షను అలవర్చాలని, గెలిచినా ఓడినా నిత్య సాధన పెంపొందించుకోవాలని, వ్యక్తి వికాసానికి, దృఢ సంకల్పానికి, శారీరక దృఢత్వానికి క్రీడలు చాలా అవసరమని వ్యాయామ ఉపాధ్యాయులు, వేసవి క్రీడా శిక్షణ శిబిరం శిక్షకులు జంగపల్లి వెంకట నరసయ్య పిలుపునిచ్చారు. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ సిద్దిపేట సౌజన్యంతో వాలీబాల్ వేసవి క్రీడా శిక్షణ శిబిరంను అక్కన్నపేట మండలం గౌరవెల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మే మాసం ఉదయం సాయంత్రం వేళల్లో విద్యార్థిని విద్యార్థులకు, యువతకు క్రీడలలో నైపుణ్యాన్ని పెంపొందిస్తూ వాలీబాల్ క్రీడలో తగు శిక్షణను ఇస్తూ చక్కటి క్రీడాకారులుగా రూపుదిద్దుటకు కృషివలుడు అయితే విద్యార్థులు, యువత చాలా చక్కగా శిక్షణను పొందుతూ క్రీడా పోటీలకు సంసిద్ధమవుతున్నారు. శిక్షణ పొందుతున్న విద్యార్థులు మాట్లాడుతూ, మా గురువు జంగపల్లి వెంకట నరసయ్య చాలా చక్కగా తర్ఫీదు ఇస్తున్నారని, స్నేహభావంతో నేర్పిస్తున్నారని, విద్యతో పాటు క్రీడలు చాలా ఇంపార్టెంట్ అని తెలిపారు. సీనియర్ వాలీబాల్ క్రీడాకారులు మాట్లాడుతూ, మా శిక్షకులు జంగపల్లి వెంకట నరసయ్య చిన్నప్పటి నుంచే మాకు క్రీడల పట్ల ఆసక్తి పెంచుతూ సరైన శిక్షణను అందిస్తూ జిల్లా రాష్ట్ర స్థాయిలలో పోటీలలో పాల్గొనేలా చేసి ఆర్మీలో మంచి ఉద్యోగాలలో స్థిరపడేలా, గ్రామానికి గర్వకారణంగా నిలిచేలా మా వెనువెంటే ఉన్న జంగపల్లి వెంకట నరసయ్య గురువుకు సదా రుణపడి ఉంటామని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే.
లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం, పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం, వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సంబన దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాన్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అత్తుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి, నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చే సైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసే జరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
My name is Pinkasi Sudarshini. I am studying in tenth class. I am studying in Z P H S Gouravelli School. We are playing daily games. Our coach is Jangapalli Venkat Narsaiah sir. To every evening we come in school and play games.
మీరు డైలీ వస్తున్నారా ఇక్కడికి?
Mm, daily.
Daily వస్తున్నాం.
మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
హ్యాపీగా ఉంది మాకు.
ఇక్కడ మీరు ఏం నేర్చుకుంటున్నారు అసలు?
గేమ్స్, వాలీబాల్ ఆడడం.
వాలీబాల్.
ఎంతమంది వస్తున్నారు?
చాలా మంది.
చాలా మంది వస్తున్నారు.
ఎన్ని రోజులు అయ్యి రాబట్టి?
మేము వచ్చి సిక్స్ డేస్, సెవెన్ డేస్ అవుతుంది.
అంటే ఇది సమ్మర్ కోచా లేకపోతే డైలీ ఉంటుందా?
సమ్మర్.
Summer summer.
Summer వరకు. మీ కోచ్ ఎవరు?
Jangapalli Venkat Narsaiah sir.
Venkat Narsaiah Sir.
So మీ లైఫ్ అంబిషన్ ఏంటి గేమ్స్లో?
మంచి గోల్ రీచ్ కావాలి.
మేము ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ ఆడతాం.
వాలీబాల్.
మాకు గోల్ ఉంది, మేము ఆర్మీ కావాలని.
ఓకే, మొత్తానికి స్పోర్ట్స్ కోటాలో జాబ్ తీసుకుందామని చూస్తారు. ఎక్కడ మీది, ఏ ఊరు?
గౌరవెల్లి.
గౌరవెల్లి. మేము గేమ్స్ ఆడనీకి చాలా హ్యాపీగా ఉన్నాం ఇక్కడ. వెంకటనరసయ్య సార్ మాకు చాలా ఫ్రెండ్లీగా మంచిగా ఆడిపిస్తారు. మేము రోజు ఇక్కడికి వచ్చి గేమ్స్ ఆడతాం. చాలా ఫిట్నెస్ ఉంది మాకు కూడా. స్టడీతో పాటు గేమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఫిజికల్ ఫిట్నెస్ కూడా. అందరూ గేమ్స్ ఆడండి, స్టడీ కూడా చేయండి. గేమ్స్ ఎంత ఇంపార్టెంటో స్టడీ కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే మేము చాలా ఫ్రెండ్లీగా సార్ తోటి ఉండి గేమ్స్ మంచిగా ఆడుకుంటున్నాం.
ఫిజికల్ ఫిట్నెస్ అంటే మనకు అందరికీ చాలా ఇష్టం. కానీ అందరం దృఢంగా ఉండాలంటే ఫిజికల్ ఫిట్నెస్ కావాలి. చదువుతో కూడా మనం ఎడ్యుకేషన్ కూడా ఫిట్నెస్ తోటి సాధించాలి.
Good evening, this is J Jangapalli Venkata Narasaiah. నేను వ్యాయామ విద్యా ఉపాధ్యాయునిగా గౌరవెల్లి ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ ఉన్నాను. నేను రెండు వేల ఒకటి నుంచి ప్రతి సంవత్సరం జిల్లా క్రీడా శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తే నిర్వహిస్తున్నటువంటి వేసవి శిక్షణ శిబిరాల్లో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈ ఏడు కూడా గౌరవెల్లి ఉన్నత పాఠశాలలో ఈ ఉచితకాల వేసవి శిక్షణ శిబిరం వాలీబాల్ను ఇప్పుడు గౌరవెల్లి పాఠశాలలో నిర్వహించుకుంటున్నాం. దీనికి మా పాఠశాల విద్యార్థులే కాకుండా చుట్టారికంగా వచ్చే ఈ సుదూర అంటే వివిధ గ్రామాల నుండి వచ్చేసేటువంటి పిల్లలకు కూడా మేము ఇక్కడ శిక్షణ ఇస్తున్నాం. ఐదు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు మేము ఉదయం సాయంత్రం వేళల్లో ఇచ్చే ఈ ఉచిత శిక్షణకు సుమారు నలభై యాభై మంది పైగా విద్యార్థులు హాజరవుతూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ విద్యార్థులే కాకుండా మాకు సాయంకాలం ప్రతిరోజు ఇక్కడ సీనియర్ క్రీడాకారులు, వాలీబాల్ క్రీడాకారులు వస్తుంటారు. వాళ్ళు వివిధ వృత్తులలో ఉంటూ సాయంత్రం కాగానే మరి క్రీడల కోసం వాళ్ళు వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంటే వారి ప్రతిభను చూసి మా చిన్నారి క్రీడాకారులు కూడా వాళ్ళను అనుసరిస్తూ మరి క్రీడా మేలుకోలు నేర్చుకుంటూ ఉన్నారు. చాలా శుభ పరిణామం. ఈ గౌరవెల్లి గ్రామంలో సుమారు ఒక యాభై మందికి పైగా జాతీయ స్థాయి క్రీడాకారులు ఉండడం నిజంగా చాలా సంతోషకరం. మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని వర్ధమాన క్రీడాకారులు అయినటువంటి వీరు రేపటి భావితరం వీళ్ళే కనుక వీళ్ళు కూడా వారి బాటలో నడిచి మరింత అంటే మెరుగైనటువంటి ఫలితాలు సాధించి ఈ గౌరవెల్లి గ్రామానికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని ఆశిస్తూ, మరి మా పాఠశాల పక్షాన కూడా మా పాఠశాల యాజమాన్యం, మా పాఠశాల హెడ్మిస్ట్రెస్ శ్రీమతి అనంతుల జ్యోతి గారు, సీనియర్ ఉపాధ్యాయులు రామన్ బాబు గారు, మిగతా ఉపాధ్యాయ సోదరులు, మరి అందరూ పేరు పేరున అందరూ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ మరి క్యాంపు నిర్వహణకు వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారితో పాటుగా గ్రామస్తులు, ముఖ్యంగా గ్రామస్తులు, సీనియర్ క్రీడాకారులు, సీనియర్ క్రీడా ప్రతిరోజు వచ్చేసి ఆడుతుంటారు. వాళ్ళంతా పోలీసు రంగంలో ఉన్నారు, వివిధ వృత్తుల్లో ఉండు ఉండి మరి క్రీడలకు వారు కూడా చేయూతను అందిస్తూ ఉండడం నిజంగా చాలా సంతోషం. మరి వారు కూడా ఈ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంకా ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని గ్రామస్తులు అంటే తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొన్న ఈ మధ్యకాలంలో మేము మరి ఉపాధి హామీలో భాగంగా అక్కడికి వెళ్ళి సుమారు ఒక రెండు వందల మంది తల్లిదండ్రులను కలవడం జరిగింది. వారు కూడా విజ్ఞప్తి చేశాం, మరి ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షితులు కావాలి, మరి ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లకుండా వారి యొక్క అంటే డబ్బులు కూడా వృధా చేసుకోకుండా ప్రభుత్వ పాఠశాలల వైపు రావాలి అని మరి మేము బడిబాట కార్యక్రమం చేపట్టినప్పుడు అక్కడ ఈ విషయం కూడా ఈ సమ్మర్ క్యాంప్ గురించి కూడా తెలపడం జరిగింది. వారు కూడా చక్కటి రెస్పాన్స్ ఇచ్చేసి మరి పంపించడం జరుగుతుంది. ఆ తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని మరొక్క మారు విజ్ఞప్తి చేస్తూ, నా పేరు జంగపల్లి వెంకట నరసయ్య, నేను వ్యాయామ విద్యా ఉపాధ్యాయుని, మరి వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగాను, సైక్లింగ్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగాను మరి వ్యవహరిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
మన జంగపల్లి వెంకట నరసయ్య సార్ గారు గౌరవెల్లి స్కూల్ పీటీగా పీటీగా ఆడించడం జరుగుతుంది. వారు ఈ ఈ తరం భవిత పిల్లలకు ఆటలో కానీ చదువులో కానీ సాధించడం జరిగింది. అలాంటి పిల్లలను మరింతమంది క్రీడలను ఆడిపించాలని కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జంగపల్లి వెంకట నరసయ్య గారి ఆధ్వర్యంలో గౌరవెల్లి స్కూల్లో, సిద్దిపేట డిస్టిక్ అచ్చంపేట మండలం గౌరవెల్లి స్కూల్లో వెంకట నరసయ్య పీటీ సార్ గారి క్రీడా రంగంలో మన పిల్లలు చాలా కొంచెం ఉత్సాహంతో అందరూ చాలా బాగా క్రీడాకారంలో దిగుతున్నారు. అందువలన సిద్దిపేట డిస్టిక్లో క్రీడారంగంలో మన స్కూల్ తరఫున మన పిల్లల్ని వెంకట నరసయ్య గారు ఇంకా డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో అనుకూలంగా దించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా తరపున పిల్లలకు ఆల్ the best, సార్కు కంగ్రాచులేషన్స్.
నా పేరు బండి సురేష్, మా గౌరవెల్లి. నేను ఇదే స్కూల్లో రెండు వేల ఒకటి నుండి సిక్స్త్ క్లాస్ నుండి చదువుకున్నాను. నాకు అప్పుడు గేమ్స్ అంటే నాకు ఏది తెలియదు. అప్పుడు రెండు వేల ఒకటిలో నేను సిక్స్త్ క్లాస్ వచ్చే వరకు నాకు వెంకట నరసయ్య సార్ అనే పీటీ సార్ అనే వచ్చాడు. అప్పటి నుండి నాకు గేమ్స్ అనేది స్టార్ట్ అయినాయి స్కూల్లో. స్కూల్లో అప్పుడు ఈ వాలీబాల్, ఖోఖో, కబడ్డీ అనేది ఏం తెలియదు. సార్ వచ్చిన నుండి ఒక వన్ మంత్ అట్లా వాలీబాల్ అనేది నేర్పించిండు. అయినా కానీ మేము పట్టించుకోలేదు స్టార్టింగ్లో. అదే బాల్తో ఇష్టం ఉన్నట్టు ఆడినట్టు అయింది. తర్వాత కొట్టుకుంటా మమ్మల్ని నేర్పించిండు. అయినా కానీ మేము పట్టించుకోకుండా వేరే గేమ్ ఆడినాం. ఒక వన్ ఇయర్ దాకా అదే అయింది. సెవెంత్ క్లాస్లో అనేది మాకు వాలీబాల్ అనేది సమ్మర్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా మేము రాలే. ఇక అలానే ఇంటికి వచ్చి మరీ తీసుకొని వచ్చి మరీ అందరికి పనిష్మెంట్ ఇచ్చుకుంటూ నేర్పించిండు. అలా అలా డిస్ట్రిక్ట్ మీట్ వాలీబాల్, మండల స్థాయి అట్లా నేర్పించిండు. ఇక అట్లనే ప్రతి ఎవ్రీ ఇయరు మాకు సమ్మర్ క్యాంపు ఇక స్కూల్ అయిపోవడంతోనే టైం దొరకక సమ్మర్ క్యాంప్ అనేది మేలో స్కూల్ అయిపోవడంతోనే స్టార్ట్ చేసేది. ప్రతి ఎవ్రీ ఇయర్ సమ్మర్ క్యాంప్ అనేది నడిపి నడిపిస్తాడు సారు. ఇదే విలేజ్ కాకుండా వేరే విలేజ్ నుండి ఇక్కడ ఆడే ఆడడం జరుగుతుంది. అలా ఈ గౌరవెల్లి అనేది ప్లేయర్లు అనేది అలా ఇంప్రూవ్ అయింది. ఇది ఈ డిస్టిక్ కాకుండా కరీంనగర్ జిల్లాలో అయినా Husnabad కాకుండా గౌరవెల్లి అనేది పేరు పేరు పొందింది గౌరవెల్లి. అలా వాలీబాల్ అనేది ఇది రాష్ట్ర స్థాయిలో వరకు వెళ్ళింది. అలాగే నేను టెన్త్ అయిపోవడంతోనే నేను ఇంటర్ సొసైటీలో చేశాను. ఇదే గేమ్ తరపునే నాకు సీట్ రావడం జరిగింది సార్ రికమెండేషన్ ద్వారానే. అలా నేను ఇంటర్ పూర్తి చేసుకొని ఆర్మీ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసిన. అదే సార్ ద్వారానే నాకు సర్టిఫికేట్ కూడా యూజ్ అయింది. అలానే ఇప్పుడు నేను బీఎస్ఎఫ్లో జాబ్ కూడా కొట్టడం జరిగింది. బీఎస్ఎఫ్ నేను కానిస్టేబుల్. ఇప్పుడు అక్కడి నుండి కూడా నేను అదే వాలీబాల్ కూడా జరుగుతున్నా. అక్కడ కూడా నేను వాలీబాల్ ప్లేయరే. ఇప్పుడు ఫ్రంటియర్ గుజరాత్లో నేను డ్యూటీ చేస్తున్నా. అక్కడ కూడా నేను టీంలోనే చేస్తున్నా. నేను రెండు వేల ఇరవై ఒకటిలో నేను జాబ్ కొట్టేసిన. ఇప్పుడు కూడా నేను గుజరాత్ రాష్ట్ర స్థాయిలో నేను అక్కడనే ఆడుతున్న ప్లేయర్గా. ఇప్పుడు నేను ఈ సమ్మర్ క్యాంప్ జరుగుతుందని నాకు తెలుసు, అందుకే నేను లీవ్ పెట్టుకోవడం కూడా ఇదే కారణం. అందువల్లనే నేను ఈడికి వచ్చిన. నేను రావడం వల్ల ఇలా ఎట్లా ప్లేయర్లు నన్ను చూసి ఇంప్రెస్ వల్ల వస్తారు అని చిన్నపిల్లలు అలా నేను వన్ మంత్ లీవ్ పెట్టుకొని వచ్చి ఈడ ఆడడం జరుగుతుంది. ఇలా మా గౌరవెల్లి వాళ్ళు చిన్నపిల్లలు కూడా నా స్ఫూర్తితోని చూసుకొని అందరూ చేయాలని కోరుతున్నాను.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు మిట్టపల్లి తిరుపతి. నేను ఇదే స్కూల్లో రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్నాను. నేను ఇదే స్కూల్ నుంచి వెళ్ళి జిల్లాకు క్యాప్టెన్షిప్ చేశాను. జిల్లా నుండి వెళ్ళి స్టేట్ మెట్స్ను ఏడు స్టేట్లు ఆడినాను, క్యాప్టెన్షిప్ చేశాను. ఈ సమ్మర్ క్యాంప్ వల్ల పిల్లలతో మంచి పొజిషన్లో పోవాలని కోరుకుంటున్నాను. నేను ఖమ్మంలో ఫస్ట్ స్టేట్మెంట్ నాది, తర్వాత గుంటూరు ఒకటి, తర్వాత విజయనగరం ఒకటి, Why Vizag ఒకటి, ఒకటి వరంగల్ ఒకటి అన్న అండర్ ఫోర్టీన్ అది. ఇక కరీంనగర్ మిగతా ఆడినా.
సో దీనివల్ల ఇప్పుడు మీరు విద్యార్థులకు ఏం చెప్పదలుచుకున్నారు?
విద్యార్థులు ఏంటంటే ఇప్పుడున్న విద్యార్థులు ఏంటంటే టెన్త్ అయిపోతూనే గాలికి తిరగకుంటూ కొంచెం డ్రగ్స్కి దూరంగా ఉండాలని నా యొక్క ఈ క్రీడలకు ఏంటంటే ఆలోచన, యువతను క్రీడలు తీసుకురావాలని.
మరి క్రీడల వల్ల బెనిఫిట్ ఏంటి? మీ భాషలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
క్రీడల వల్ల బెనిఫిట్ ఏంటంటే సార్, క్రీడలో మనం టెన్త్ అయిపోతేనే మంచి క్రీడా స్పోర్ట్స్ స్కూల్ ఉంటాయి సార్. దానిలో జాయిన్ అయినాం అనుకో మనం, దాన్ని వాళ్ళే అకామిడేషన్, స్పోర్ట్స్, ఫుడ్ అని వాళ్ళే ఇస్తారు. జాబ్ వచ్చాక వాళ్ళే ఇస్తారు సార్. స్పోర్ట్స్ ద్వారా తొందరగా మనకు జాబ్ వచ్చే అవకాశం చాలా తొందరగా సార్.